Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama.
అన్నా, గీ టైంలో టెంపుల్కి తీసుకొచ్చినవేందన్నా?
ఫస్ట్ టైం మనం ఒక సాహసానికి కొడిగడుతున్నప్పుడు మనం క్షేమంగా తిరిగి రావాలి. దానికోసానికే మన విలేపు మన కులదైవాన్ని ప్రార్థిద్దామని వచ్చింది, తీసుకొచ్చిన. నువ్వు కూడా ఈ పక్కకు పెట్టి మన కులదైవాన్ని ఒకసారి ప్రార్థించు.
ఓకే ఓకే అన్న.
దేవుణ్ణి అయితే మేము మనస్ఫూర్తిగా మొక్కినాము. అండ్ వచ్చేసి అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు తెలియాలంటే వీడియో మాత్రం స్కిప్ అయితే చేయకండి. ఇప్పుడైతే మేము మా ఊరు చివరిలో అయితే కార్ అయితే పార్కింగ్ అయితే చేసుకుంటాము. సో పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఊరు చివరిలో పార్కింగ్ చేసాం. ఇప్పుడైతే ఇక్కడ పార్కింగ్ చేసినాము. ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాలి.
సో గైస్, ఇప్పుడైతే ఇప్పుడు మా విలేజ్ నుంచి అయితే మేము 5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మేము షార్ట్ కట్లో వెళ్ళడం వల్ల 2.5 కిలోమీటర్స్ అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది ఈ ఫారెస్ట్లో. సో ఇప్పుడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే విలేజ్ క్రాస్ అవుతుంది. మీకు విలేజ్ అయితే కనపడుతుంది కదా. సో విలేజ్ నుంచి అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. సో అన్న కొంచెం ఫాస్ట్గా వెళ్దాం, ఎందుకంటే ఆల్రెడీ టైం అయితే ఓవర్ అయింది.
Okay okay, come.
ఓయ్, ఈడ నేను ఉన్నాను మర్చిపోకు, అత్తగారింటికి పోయినట్టు పోతాను, కొంచెం మెల్లగా పో.
అబ్బా.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఎంతసేపు పడుతుంది అన్న?
పడుతుంది పావు గంట, పావు గంట ఇక్కడనే పడుతుంది.
సో కొంచెం ఒక 500 మీటర్స్ వరకు అయితే మనకి ఈ విధంగా రోడ్ అయితే ఉంటుంది. సో తర్వాత మాత్రం కొంచెం ఎట్లుంటుందో చూడాలి ఇంకా. సో మెల్లమెల్లగా అయితే మనకైతే దారి కూడా లేకుండా అవుతుంది. సో ముందుకెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి. అన్న ముందు జాగ్రత్త. ఓకే. అన్న పాములు గిట్ల ఉంటాయేమో అన్న, నాకు భయం అవుతుంది, చూసుకో ఒకసారి.
ఏరా, పాములు ఏం చేస్తాయి మనల్ని?
అంటే దయ్యాలు అయితే కనపడతాయేమో అని పాములు అయితే కనపడవు అన్న.
దయ్యాలు కూడా ఏం చేయలేవు, సంసారం చేద్దాం.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో.
ఓ నాయన, కానీ పక్కకు తిప్ప నిన్న కెమెరా.
అమ్మా. ఇవాళ ఆదివారం అమావాస్య అంటగా అన్న. అరే అసలు ఇక్కడ దారి ఉందా అన్న? నువ్వు భలే ఉన్నావు.
నేను తీసుకుపోతావు, భయపడకు.
ఏం తీసుకోపోతున్నా
ఏ సపోర్ట్ చేయకు.
నన్ను అంటావా అన్న? కొంచెం నువ్వే ముందు పో అన్న.
ఈ వగ్గి దీనికోసం ఈనాట భయపడతాను. చిన్నగా ఏ కింద పడేది చెయ్యి.
ఆ సౌండ్ ఏందన్న? కుష్ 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 అంటానే అన్ని.
అవి పురుగులు.
ఏం పురుగులు రా నాయన. అన్న అవసరం అంటావా? అవసరం అంటావా?
మా ఇంట్లో ఫిక్స్ అయినాక బ్లైండ్కి వెళ్ళిపోవాలి.
కరెక్ట్ కానీ
ఒక దాదాపు 2 సార్లు ప్రయత్నించే వృధా చేసిన, కానీ ఈసారి భలే ఫిక్స్ అయిపోయినా నేను.
అమ్మ సౌండ్ మాత్రం.
పోతే పానం పోయినా బెదరే, కానీ అడిగి పోవాలి ఈ నైట్.
అరే ఏం పడతానే రా నాయన.
అబ్బా నువ్వు ఏం పాడతలేవు కానీ సారా.
అమ్మ. ఇంత నమశివాయ. ఇంకెంత దూరం ఉంటుంది అన్న?
ఇంకా హాఫ్ కిలోమీటర్ అంతే, ఆల్మోస్ట్ వచ్చేసాం.
ఏహే
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నుంచి చాలా అడ్వెంచర్గా ఉంటుంది. అంటే అడ్వెంచర్ అంటే పెద్ద తొక్కేం కాదు కానీ, అరే
ఏమో పడ్డదన్న పైనుంచి నిజంగా అమ్మతోడు.
అరే ఇట్లాంటివి ఉంటాయని చెప్పడానికే నిన్ను ఆపిన.
అమ్మ పారా బాబు నుంచి.
ఇట్లాంటివి బొచ్చెడు ఉంటాయి, జర జాగ్రత్త. నువ్వు అడ్డమైన వాటికి అటు ఇటు లైట్ తిప్పకు, ఎందుకంటే నాకు కనపడితేనే నేను దారి చూపిస్తా.
ఓ అన్న ప్లీజ్. ఓకే ఓకే అన్న. సో ఇప్పుడైతే లైట్ ఆఫ్ చేసిన చూడండి, లైట్ ఆఫ్ చేసి ఎట్లుందో ఏం కనిపించట్లేదు. ఛార్జింగ్ అయితే 70% ఉన్నది మేబీ. ఓకే పోదాం. మెల్లగా పోరా నాయన, పాములు గిట్ల ఉండగాలే.
నువ్వు ఇవాళ ఉన్నా ఒకటే, పోయినా ఒకటే.
నువ్వు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, నేను ఉండాలిరా బాబు. నువ్వు ఉండు కాదు,
నాకేమున్నది, నీకెట్టుందో నాకెట్లా, తాడు లేదు తలుపు లేదు.
సాల్వ్ లేదు తలుపు లేదు కాదు, ఎంత ఘోరంగా ఉన్నది కథ. నీకు ముందేమైనా కనపడుతుందా?
పోతానగా
ఏం పోతున్నారా నాయన?
కాలుకేమో గుచ్చుకుంది మరి ఏందో
ఏంటిది?
నేను చదివి జాగ్రత్తగా పోవాలి.
నీ అడుగులు అడిగేసుకుంటే అయితే నేను వస్తానన్న.
ఏ అట్లా చూసుకుంటారా?
చూసుకుంటారా అంటే నేనే చూడను రా నాయన. ఈ కెమెరా హ్యాండిల్ చేసుకుంటా, నన్ను నేను హ్యాండిల్ చేసుకుంటా, నా వల్ల అయితే. ఈ పురుగులేందిరా బాబు.
కొండ దోమలు అంటారు, పురుగులు కాదు.
అన్న ఆ సౌండ్ వస్తాను చూడు, కిస్ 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 అని. ఏం సౌండ్ అన్నది?
అయ్యి తుమ్మెదలు, తుమ్మెదలు ఉంటాయి తెలుసా?
తుమ్మెదలా కాదు. ఇంతకుముందు నువ్వు పోయినావా ఆల్రెడీ ఒకసారి?
ఇవే పోడెక్కడిది, రెండు సార్లు ట్రై చేసినాం. అంటే పొద్దున్నాక చాలాసార్లు పోయినాం, పొద్దున, నైట్ పోలే.
అంటే ఏంది అసలుకి అంటే అసలు అక్కడికి పోవడానికి ఇప్పుడు మన రీజన్ ఏంది?
రీజన్ ఏంటంటే ఎవరు ఛేదించలేని మనం ఛేదించాలి.
అంటే ఎట్లా అంటే ఏంది అసలుకి దాని స్టోరీ ఏంది?
స్టోరీ ఏంటంటే అది బావి తీసేటప్పుడు ఒక ముగ్గురు చచ్చిపోయారు అలా.
పాపా పాపా ముగ్గురు చచ్చిపోయారా?
ముగ్గురు. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే చెప్పినా నీకు,
ఏం బావి తీసేటప్పుడు ముగ్గురు చచ్చిపోయారు.
ముగ్గురు చచ్చిపోయారు అలానే.
సరిపోయింది.
ఆ కాని నుంచి ఇక ఆడికి పోవాలంటే నైటు ఆ చుట్టుపక్కల చేను వాళ్ళు ఉంటారుగా, చేను వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు కూడా పోరు, మోటార్ పెట్టడానికి కూడా పోరు, పోరు.
ఈ టైంలో
ఎందుకంటే అక్కడ వాళ్ళు ఉంటారట చనిపోయిన వాళ్ళు, అందుకని వాళ్ళు ఎవరు పోరు.
సరే అన్న, నేను పోతా ఇంటికి మరి, నా వల్ల కాదు.
ఏ దగ్గరికి వచ్చినాం.
ఇంకెంత దూరం?
ఓ ఓకే ఓకే, కొంచెం చెప్పాలంటే ఆ తాళ్ళ అవతలనే ఉంటుంది. ఓ సారీ, ఓ my God,
కొంచెం మెల్లగా పోరాదే, నీకేదో పెద్ద దారి తెలిసినట్టు నన్ను తీసుకుపోతాను.
దారి ఉండదు ఇక్కడ.
కాలు మంచి దూడ్చుకోరాదన్న.